U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
నమస్తే లావణ్య గారు.
నమస్తే శ్వేత.
లావణ్య గారు, ఒక చిన్న డౌట్ నాకు.
హ్మ్.
చాలా మంది ఇంట్లో ఒంటరిగా ఉంటారు. ఒంటరిగా ఉండి అలోన్‌గా ఫీల్ అవుతూ ఉంటారు. కొంతమంది పాపం పెళ్ళిళ్ళు అవి చేసుకోరు. లేకపోతే ఎవరు లేక కొంతమంది అలా. కానీ కొంతమంది అందరూ ఉన్నా గానీ ఒంటరిగా ఉండడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. అంటే loneliness కావాలి, నాకు స్పేస్ కావాలి, నాకు బ్రేక్ కావాలి, నాకు టైం కావాలి అని. ఆహ్, దానికోసం అని చెప్పేసేసి కొత్త కొత్తగా ట్రిప్స్‌కి కూడా వెళ్తూ ఉంటారు. ఒక్కళ్ళే సింగిల్‌గా ఒక హోటల్ రూమ్ తీసుకొని అందులో ఉండి ఆ నేచర్ ఎంజాయ్ చేస్తూ వాళ్ళలో వాళ్ళే బ్రతికేస్తూ ఉంటారు. అది సెల్ఫ్ లవ్ అనుకోవాలా? వాళ్ళతో వాళ్ళు గడపాలి అనుకోవడమా? ఏంటది?
Self love is completely different. Self లవ్‌కి, loneliness కి అస్సలు సంబంధమే లేదు.
హ్మ్.
Self love self love is a part of నిన్ను నువ్వు ప్రేమించుకోవడం మాత్రమే కాదు.
హ్మ్.
నీ చుట్టూ ఉన్న వాళ్ళకి కూడా ఆ ప్రేమను పంచడమే సెల్ఫ్ లవ్.
హ్మ్.
సెల్ఫ్ లవ్ అంటే చాలా మంది నన్నే చూసుకోవాలి, నేనే ఫోకస్ చేసుకోవాలి. That is not self love.
హ్మ్.
ఎవరైతే వాళ్ళని వాళ్ళు ప్రేమించుకుంటారో, who follow self love, self లవ్‌ని ఫాలో అయ్యే ప్రతి ఒక్కరు కూడా హెల్తీ రిలేషన్‌షిప్స్ మెయింటైన్ చేస్తారు. సెల్ఫ్ లవ్ అంటే జస్ట్ మనిషిని మనిషి ప్రేమించుకొని సెల్ఫ్ రెస్పెక్ట్ చేసుకోవడం కాదు.
హ్మ్.
సెల్ఫ్ లవ్ అని ఎక్కువగా ఎందుకు అందరూ మాట్లాడతారంటే, మనల్ని మనం ఎప్పుడైతే రెస్పెక్ట్ చేసుకొని ప్రేమించుకోగలుగుతామో మన చుట్టూ ఉండే రిలేషన్‌షిప్స్ బావుంటాయి. మన పనితీరు మారుతుంది, ఆలోచించే విధానం మారుతుంది. ఇవన్నీ కూడా ఇంటర్‌లింక్డ్ అన్నమాట.
హ్మ్.
సో, loneliness మనము again World Health Organization W H O ఇచ్చిన స్టాటిస్టిక్స్ చూస్తే loneliness అనేది గ్లోబల్ ఇష్యూ అన్నమాట. Not just మనం ఏది చెప్పినా కూడా ఇది గ్లోబల్ ఇష్యూయే గానీ loneliness ఎక్కువగా teenagers twelve plus twelve plus నుంచి కూడా సిక్స్టీ, సెవెంటీ వరకు కూడా loneliness ఫీల్ అవుతున్నారు.
హ్మ్.
పిల్లలైతేనేమో పేరెంట్స్ ఎక్కువ టైం స్పెండ్ చేయట్లేదు, లేదంటే మొబైల్ అడిక్షన్ అయ్యి loneliness ఫీల్ అవుతున్నారు.
హ్మ్.
యంగ్‌స్టర్స్ అడల్ట్ ఏజ్‌కొచ్చిన వాళ్ళు ఎక్కువగా కూడా ఏదో ఒక వాళ్ళకి ఒక తోడు కావాలి అని, లేదంటే ఏదో ఒక కైండ్ ఆఫ్ ఒక కొత్త అప్పుడప్పుడే రంగుల ప్రపంచంలోకి అడుగుపెట్టిన ఈ యూత్ అంతా కూడా they are also feeling loneliness. అంటే చదువు సరిగ్గా ఎక్కకనో, లేకపోతే పేరెంట్స్ నుంచి ఎక్స్‌పెక్టేషన్ సరిగ్గా అయ్యో, ఎవరితో షేర్ చేసుకోవాలో సరైన ఫ్రెండ్ గాని, సరైన పార్ట్నర్ గాని లేని వాళ్ళు second category.
హ్మ్.
Third category married couple కూడా loneliness ఫీల్ అవుతున్నారు. How? Because husband సరిగ్గా అర్థం చేసుకోకనో, లేదంటే హస్బెండ్ వైఫ్ థాట్ ప్రాసెస్ కలవకనో, లేదంటే వాళ్ళు, వాళ్ళు చెప్పింది వీళ్ళకి నచ్చకనో, వీళ్ళు చెప్పింది వాళ్ళకి నచ్చకనో ఇక్కడ కూడా loneliness ఆహ్, ఫీల్ అవుతున్నారు. And old age people.
హ్మ్.
Old age people కూడా loneliness ఫీల్ అవుతున్నారు. ఎలా అంటే చాలా మంది పిల్లలు ఈ రోజుల్లో ఫారెన్ ఉంటున్నారు. లేదంటే న్యూక్లియర్ ఫ్యామిలీస్, మోడర్న్ ఫ్యామిలీస్.
హ్మ్. హ్మ్.
ఆహ్, ఈ అత్తమామలు గాని, తల్లిదండ్రులు గాని విలేజెస్‌లో పెట్టడం, లేదంటే సెపరేట్ ఇళ్ళలో ఉంచడం వల్ల వీళ్ళకేంటంటే ఎప్పుడు ఎవరో ఒకరితో మాట్లాడాలి, ఎవరితో ఒకరితో టైమ్ స్పెండ్ చేయాలని ఉంటది ఎక్కువగా ఓల్డ్ పీపుల్‌కి. సో, వాళ్ళు కూడా లోన్లీ loneliness అనేది ఫీల్ అవుతున్నారు.
హ్మ్.
సో, ఇవన్నీ గూడా మన ప్రమేయం లేని లోన్లీనెస్‌లనమాట. కానీ ఒక లో ఒక loneliness ఉంది. అదేంటి అంటే మనంతట మనమే అంటే కొంతమంది డిప్రెస్ అయిపోయి ఏది గూడా నచ్చదు. అసలు లైట్స్ పడవు. జనాల్లో ఫంక్షన్స్‌లోకెళ్ళాలి అన్నా, జనాలతో మాట్లాడాలి అన్నా, అసలు నేను రా ఒక కైండ్ ఆఫ్ చిరాకేసేస్తది.
హ్మ్.
సో, అలాంటి వాళ్ళు ఎందుకు అనంటే వాళ్ళు they are they are almost diagnosed with a depression గాని, లేదంటే ఒక కైండ్ ఆఫ్ ఏడీహెచ్‌డీ అంటే ఒక కైండ్ ఆఫ్ ఆహ్, సివియర్ సింప్టమ్ అంటే ఒక కైండ్ ఆఫ్ స్ట్రేంజ్ సింప్టమ్స్ అనే చెప్పుకోవచ్చు. అది ఏంటో మనం we can't name it. ఇలాంటి వాళ్ళు ఎలా ఉంటారనంటే ఎప్పుడు ఒంటరిగా ఉండాలి. వాళ్ళకొక ఫోన్ ఉంటే సరిపోయిద్ది. లేదంటే ఆహ్, వాళ్ళకి ఇష్టమైనది ఏదో ఒక బుక్స్ ఉంటే సరిపోతాయి. లేదంటే కొంతమంది సోలో ట్రావెల్స్‌కెళ్తూ ఉంటారు.
హ్మ్.
అంటే వాళ్ళకి ఇంకొక ప్రపంచం అంతా గూడా ఆహ్, ప్రపంచం అంతా కూడా డిఫరెంట్‌గా కనిపిస్తది. అంతెందుకు నేను వర్క్ చేసిన వన్ ఆఫ్ the boss ఆయనకి పని తప్ప ఇంక వేరేదేం నచ్చదు. ఈవెన్ వైఫ్‌తో టైమ్ స్పెండ్ చేయడం గూడా ఆయనకి నచ్చదు.
కంప్లీట్‌గా పని మీదే ఫోకస్ చేస్
యెస్. సో, ఆయనెప్పుడు ఎ అండ్ అగైన్ ఆయన loneliness ఫీల్ అవుతారు.
ఆ!
ఆయనెప్పుడు చెప్తాడు work is like drug for me అంటే వర్క్ లేకుండా నేను బ్రతకలేనని అంటారు. బట్ నాకెప్పుడు అనిపిస్తది ఎవరో నాతో ఒకరు మాట్లాడితే బావుండు అని అనిపిస్తది అని అంటుంటారు. సో, ఆయన అదర్ కంట్రీలో ఉంటారనమాట.
హ్మ్.
సో, మీరు చూడండి వాళ్ళంతట వాళ్ళు చూజ్ చేసుకున్నారు loneliness అంటే ఒంటరిగా ఉండాలి, వర్క్ చేయాలని.
హ్మ్.
బట్ సోషల్ క్రియేచర్స్ ఎప్పుడు కనెక్టివిటీని కోరుకుంటాయి. ఎప్పుడు కూడా మనుషులతో మాట్లాడడము, happy smiles, happy connections, friends, relatives ఇలాంటివి మన బ్రెయిన్స్ ఎక్కువగా కోరుకుంటాయి గానీ, దాన్ని మనము బాగా అబాండన్ చేస్తున్నాం. అంటే ఫోర్స్‌ఫుల్‌గా నువ్వు ఇది చేయొద్దు, ఎవరితో మాట్లాడొద్దు, ఇంట్రోవర్ట్‌గా ఉండాలి.
హ్మ్.
ఆహ్, ఎవరికి రెస్పెక్ట్ ఇయ్యొద్దు, ఎవరితో మాట్లాడొద్దని మన బ్రెయిన్‌కి ఎలాంటి ఫ్రీడమ్ అయితే ఉందో అందరితో కలిసిపోయే ఫ్రీడమ్ దాన్ని మనం అబాండన్ చేస్తున్నాము.
హ్మ్.
సో, దానివల్ల డిప్రెషన్, స్ట్రెస్ అనేవి అగైన్ స్టార్ట్ అవుతాయి.
Okay.
So, it's it's a kind of అంటే ప్రతి మనిషికి ఒక స్ట్రేంజ్ సింప్టమ్స్ ఉంటాయి. అంటిల్ అన్‌లెస్ థెరపిస్ట్ వాళ్ళని సైంటిఫిక్‌గా డయాగ్నోస్ చేసేంత వరకు ఏది చెప్పలేము. ఇది లోన్‌లీనెస్సా? లేదంటే డిప్రెషనా? ఈ రోజుల్లో ప్రతి ఒక్కరు చిన్నది కూడా డిప్రెషన్ అని చెప్పుకుంటున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అసలు డిప్రెషన్ అని చెప్పింది ఎవరు?
<chuckles>
డిప్రెషన్ అని కొన్ని పాయింటర్స్ ఉండాలి గదా! జ్వరం వచ్చిందంటే ఇన్ని డిగ్రీల సెల్సియస్ ఇది ఉంది అని అంటాము. జలుబొచ్చిందంటే గొంతు పని చేయట్లేదు. మరి డిప్రెషన్ అని నీకు నువ్వుగా ప్రతీది డిప్రెషన్ అని చెప్పుకుంటే
అంటే అది ఇప్పుడు ఒక వర్డ్ అది చిన్న పిల్లలు గూడా స్కూల్‌కెళ్ళొచ్చిన తర్వాత కూడా మమ్మీస్‌తో చెప్తున్నారు. మమ్మీ మేము డిప్రెషన్‌లో ఉన్నాం డిస్టర్బ్ చేయకు అని చెప్పి.
<laughs> అంటే ఆహ్, కైండ్ ఆఫ్ ఫ్యాన్సీ అయిపోయింది.
హ్మ్.
సో, నిజమైన డిప్రెషన్ గూడా కొన్ని రకాల సింప్టమ్స్, కొన్ని డయాగ్నోస్టిక్ ఆహ్, డయాగ్నోస్ చేసే టెస్ట్‌లు గూడా ఉంటాయన్నమాట.
హ్మ్.
సో, వెంటనే డిప్రెషన్ అని మీకు మీరుగా సెల్ఫ్ డిక్లేర్ చేసుకోకండి. అది డిప్రెషన్ కాదు. మీకు చిరాకొస్తే అది చిరాకే, డిప్రెషన్ కాదు.
హ్మ్.
మీకు కోపం వస్తే కోపమే. కొంతమంది ఏమంటారు, వాడు డిప్రెషన్‌లో ఉన్నాడు, వాడిని ఏమనకండి అని వెనకేసుకొస్తారు.
హ్మ్.
డిప్రె అన్ని డిప్రెషన్ కాదు. మీకు నిజంగా మీ మూడ్ బాలేదంటే అది మూడ్ బాలేదు మాత్రమే. డిప్రెషన్, స్ట్రెస్ కాదు.
హ్మ్.
సో, మనం ప్రతీదీ డిప్రెషన్, స్ట్రెస్‌తో కలిపేసి నాకేదో అయిపోతుందనే ఒక ఆందోళనలో ఉంటాము. సో, loneliness వల్ల హార్ట్ అటాక్స్ కూడా వస్తాయి.
హ్మ్.
ఎక్కువగా ఎవరైతే ఒంటరిగా ఉంటారో Two facts.
హ్మ్.
One heart attack రావడం. సెకండ్ ఫ్యాక్ట్ ఏంటి అంటే ఎక్కువగా లోన్‌లీగా ఉండే వాళ్ళకి సూసైడల్ థాట్స్ వస్తాయి. బ్రెయిన్ ఫంక్షన్ ఎక్కువగా తగ్గిపోతుంది. ఇన్ని డిసడ్వాంటేజెస్ ఉన్నాయి చూడండి.
హ్మ్.
బాడీ మూవ్ అయితే ఎక్కువ ఎవరైతే మూవ్ చేయరో, సో నేను కూడా ఎక్కువ డెస్క్ డెస్క్ జాబ్ లాగే ఇప్పుడు నేను కౌన్సిలింగ్ చేసినా, ఏది చేసినా ఎక్కువ కూర్చునే పనే ఉంది నాకు.
హ్మ్.
అంటే ఫీల్డ్ వర్క్ వెళ్ళినప్పుడు అట్లా నడుస్తూ ఉంటాం కానీ, సో నేను చూసిన ఒక నేను చదివిన ఒక scientific you know mind blowing fact అనమాట. డాన్సర్స్ కానీ స్పోర్ట్స్ పర్సన్ ఉంటారు కదా, వాళ్ళ బ్రెయిన్ హండ్రెడ్ పర్సెంట్ యాక్టివ్గా ఉంటుందంట.
అవును. Okay.
Dancers, athletes. Why? Because వాళ్ళు అథ్లెట్స్, డాన్సర్స్ అయినందుకు కాదు, బాడీని మూవ్ చేస్తున్నందుకు.
ఓకే.
బాడీ ఎంతగా మూవ్ అయితే బ్రెయిన్ అంత ఫాస్ట్గా ఆలోచించడం అనేది స్టార్ట్ చేస్తుంది.
హ్మ్.
సో బాడీని మూవ్ చేయడం, అందుకే ఇప్పుడు జూంబా డాన్సెస్, ఫిట్నెస్ ఇవి ఎక్కువగా ఎందుకు పాపులర్ అవుతున్నాయంటే బ్రే బాడీ మూవ్ అవ్వడం అనేది బ్రెయిన్కి చాలా అవసరం. మీరు చూడండి, మనం కొద్దిసేపు కూర్చోగానే కాళ్ళు పట్టేసి తిమ్మిర్లు ఇట్లా వస్తుంది, నంబ్నెస్ వచ్చేస్తుంది చాలా వరకు.
యెస్. అవును.
నమ్నెస్ వచ్చేసి ఎందుకు అంటే ఆ పర్టికులర్ టైం వరకు బాడీ మూవ్ అవ్వలేదు కాబట్టి numbness, that is a temporary thing. So మీరు ఆలోచించండి, మనం రోజుకి ఇరవై గంటలు కూర్చొని పనిచేస్తే బ్రెయిన్కి నమ్నెస్ వస్తుంది. దానివల్ల పెరాలసిస్, బ్లడ్ ఫంక్షనాలిటీ ఆగిపోవడము, లేదంటే హార్ట్ అటాక్స్ రావడము, బెల్లీ ఫ్యాట్ పెరగడం, రకరకాలుగా ఉంటాయి.
హ్మ్.
సో బాడీ మూవ్ చేయడం అనేది చాలా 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 ఇంపార్టెంట్.
హ్మ్.
బాడీ మూవ్ చేయడం వల్ల మన బ్రెయిన్లో డిప్రెసివ్ థాట్స్ కూడా తగ్గిపోతాయంట. చూడండి, ఫిజికల్ హెల్త్కి మెంటల్ హెల్త్కి ఎంత కనెక్షన్ ఉంది.
హ్మ్.
మనం ఎంతసేపు కూడా ఏమనుకుంటామంటే ఫిజికల్ హెల్త్ బాగుంటే చాలు, మెంటల్గా బాగాలేకపోయినా పర్వాలేదు, మెంటల్ హెల్త్ ఒక్కటి బాగుంటే చాలు, ఫిజికల్ ఎట్లా ఉన్నా పర్వాలేదు అనుకుంటాం. కానీ రెండు ఎటుకు హండ్రెడ్ పర్సెంట్ కనెక్షన్.
రెండిటికి కనెక్షన్ మాత్రం హండ్రెడ్ హ్మ్.
అసలు బాడీ ఎక్కడ, బ్రెయిన్ ఎక్కడ?
హ్మ్.
బాడీ మూవ్ అవుతే బ్రెయిన్ ఇంత ఎఫెక్టివ్గా ఉండడం అనేది నేను కొత్తగా నేర్చుకున్న ఈ పాయింట్.
ఓకే.
బాడీ మూవ్ అవుతే బ్రెయిన్ ఎఫెక్టివ్గా ఆలోచిస్తుంది.
అంటారు కదా మ్యామ్ చాలా మంది పెద్దవాళ్ళు, అరికాల దగ్గర నుంచి మెదడు వరకు అన్ని కనెక్షన్స్ ఉంటాయి అని చెప్పేసి.
Hundred percent this is true. You know ఇది ఎవరో అంటే ఊరికే ఇచ్చే స్టేట్మెంట్ కాదు.
హ్మ్.
ఎంతోమంది పరిశోధనలు చేసి బయటకు వచ్చిన స్టేట్మెంట్ కాబట్టి. సో బాడీ మూవ్ అవ్వాలంటే ఏం చేయాలి? రోజుకి పది పదివేల అడుగులు నడవడం అనేది మనిషి సాధారణ మనిషికి కావాల్సిన ఎక్సర్సైజ్.
హ్మ్.
ఎక్కడికి వెళ్ళక్కర్లేదు, పదివేల అడుగులు. కిచెనో, బాత్రూమో, బెడ్రూమో ఏదో ఒకటి. కానీ మనం అవి మనం అవి కూడా చేయట్లేదు కదా.
మన ఇంట్లో. <chuckles>
అన్ని మేడ్ తెచ్చేస్తుంది, తినడం, నెక్స్ట్ ఇవ్వడం, తినడం, నెక్స్ట్ ఇవ్వడం.
బెడ్రూమ్ లోనే అటాచ్డ్ బాత్రూమ్స్ ఉంటాయి. ఆ, అన్ని double bedroom, triple bedroom flats అయినప్పటికీ కూడా మాక్సిమం రెండు వేలకు మించి ఎస్ఎఫ్టీలు ఏమి ఉండవు.
అండ్ వర్క్ ఫ్రమ్ హోమ్ అనేది ఇప్పుడు బాగా కల్చర్ అయిపోయింది.
హ్మ్.
దానివల్ల కూర్చుంటే డెస్క్, పడుకుంటే బెడ్.
ఆ, పక్క పక్కనే ఉంటున్నాయి అవి కూడా.
పక్క పక్కనే కొంతమంది బెడ్ మీదే వర్క్ చేస్తున్నారు.
హ్మ్.
ఇంకా తినడం అన్ని అలానే అయిపోతుంది.
<chuckles>
But it is you know very crucial issue అన్నమాట. బాడీని మూవ్ చేయడం చాలా ఇంపార్టెంట్. చూడండి, ఇప్పుడు నా బాడీ హెల్తీగా లేకపోతే నేను ఎంత యాక్టివ్గా మాట్లాడగలుగుతా?
హ్మ్.
ఓకే, గట్ హెల్త్ చాలా ఇంపార్టెంట్. మన బాడీని టేక్ కేర్ ఎంత చేసుకుంటే అంతగా మెంటల్గా హెల్తీగా ఉంటాం. వైస్ వర్సా, మెంటల్గా ఎంత హెల్తీ చేసుకుంటే బాడీని అంత టేక్ కేర్ చేసుకోగలుగుతాం.
హ్మ్.
సో రెండింటిని స్కిప్ చేయలేం కాబట్టి, సో ఈ రెండు హ్యాండ్ ఇన్ హ్యాండ్ వెళ్తాయి కాబట్టి బాడీని కేర్ చేసుకోండి, మైండ్ని కేర్ చేసుకోండి. సో దానివల్ల డిప్రెషన్, స్ట్రెస్ తగ్గే చాలా వరకు you know చాలా స్కోప్ ఉంది.
హ్మ్.
బాడీని మూవ్ చేసి జిమ్లోకి వెళ్ళలేని వాళ్ళు జస్ట్ నడవండి అట్లీస్ట్. Because life అనేది already short, already thirty percent అయిపోయి ఉంటుంది. నాకు తె- మొన్నే చదివిన ఒక దాంట్లో ఏం చెప్తుందంటే ఆల్మోస్ట్ సిక్స్టీ ఫైవ్ అంటే డిసప్పాయింట్ అవ్వద్దు ఎవరు కానీ సిక్స్టీ ఫైవ్ నుంచి సెవెంటీ వరకు నెక్స్ట్ జనరేషన్స్ ఎక్కువగా బ్రతకమంట.
డెఫినెట్ గా సిక్స్టీ అనేది చాలా మంది మార్క్ చేసేసారు.
<laughs> నాకు అనిపించింది.
ఆ! అలా అనుకుంటే సగం లైఫ్ అయిపోయినట్లే ఆల్రెడీ అనిపిస్తూ ఉంటుంది ఒక్కోసారి.
నిజ- అందుకే ప్ర- అసలు ప్రతిరో ఒక కాంటెంట్ క్రియేటర్ ఉంటారు, ఆయన షర్ట్ మీద లైఫ్ ఎంత పర్సెంటేజ్ అయిపోయిందో రోజు అదే వేర్ చేస్తారనమాట. ఫార్టీ వన్ పర్సెంటేజ్ అయిపోయిందని రోజు ఒక అలారం లాగా నా లైఫ్ ఇంతే ఉంది నిజంగా అనిపిస్తుంది నాకు. అట్లా మనకు ఒక లైఫ్ ఇంత పర్సెంటేజ్ ఉంది. ఇప్పుడు చూడండి, ఏదైనా ఫైల్ లోడ్ చేస్తున్నారు, ఇంత పర్సెంట్కి వచ్చింది, డిలీట్ చేస్తున్నారు. అలాగా లైఫ్ కూడా మన కళ్ళ ముందు ఇంత పర్సెంట్ రిమైండర్ ఉంటే అసలు చెడు చేయము, చెడు మాట్లాడడము, మనల్ని మనం కేర్ తీసుకుంటాము. So just we are at the edge of life కదా, ఎడ్జ్ ఆఫ్.
హ్మ్.
సో చూడండి, ఇప్పుడే మీకు సింపుల్ క్యాలిక్యులేషన్ చెప్తా. Sixty five years and average చేసుకుందాము.
హ్మ్.
ట్వంటీ సిక్స్ ఇయర్స్ అనుకోండి. ట్వంటీ సిక్స్ ఇయర్స్లో already sixty five minus twenty six
Sixty five minus twenty six మ్యాథ్స్లో నేను వీక్, మీరే చెప్పండి.
<laughs> Okay, so and an average twenty five అనుకుందాము. సో ఆల్మోస్ట్ ఫార్టీ ఇయర్స్ ఉంది.
హ్మ్. హ్మ్.
ఓన్లీ ఆ ఫార్టీ ఇయర్స్ కూడా న్యాచురల్ డెత్ రా, యాక్సిడెంట్ జరగకపోతే, మర్డర్ జరగకపోతే, సూసైడ్ చేసుకోకపోతే, లేదంటే రకరకాలుగా ఉండకపోతే ఆ ఫార్టీ ఇయర్స్ బ్రతుకుతాను, లే Chances ఉన్నాయి.
ఛాన్సెస్ is there.
బట్ ఆ ఫార్టీ ఇయర్స్ కూడా ఛాన్సెస్ లేవు కాబట్టి already forty plus forty percent అయిపోయింది కాబట్టి, సో ఈ క్యాలిక్యులేషన్స్ ప్రతి ఒక్కరు వేసుకుంటే నిజంగా మనం అటాచ్మెంట్స్ పెంచుకోము, ఎక్స్పెక్టేషన్స్ పెంచుకోము, లైఫ్ చాలా హ్యాపీగా లీడ్ అవుతుంది. So physical health, mental health ఈ రెండింటిని కేర్ చేసుకోండి. బాడీని మూవ్ చేయండి అగైన్, because నేను నేర్చుకుంటున్నాను ఇది.
ఎస్.
బాడీ నిజంగా మీకు అంత ఎనర్జెటిక్ ఉంటే డోర్ పెట్టుకొని ఏదో ఒక పాట పెట్టుకొని డాన్స్ అయినండి, అట్లా అయినా బాడీ స్వెట్ అయ్యి బాడీలో you know energize అవుతుంది కాబట్టి so please take care of your body and your mental health.
హ్మ్. <chuckles> Super Lavanya గారు. చాలా బావుంది. అంటే బాడీతో పాటు మైండ్‌ని ఎంత యాక్టివ్‌గా పెట్టుకోవాలి అనేది మీరు చెప్తున్నారు. వెరీ నైస్ టాపిక్ అండి. Thank you so much.
Thank you.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.